ధనస్సు రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన చికాకులు ఏర్పడినప్పటికీ ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. పనులను పూర్తి కూడా చేయగలుగుతారు. కొంతమంది ద్వారా వివాదాలు ఏర్పడుతున్నాయని కార్యక్రమాలకు కాస్తంత వాళ్ళని దూరంగా ఉంచి కార్యక్రమాలను గట్టెక్కించే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. విదేశీ వస్తువులు, పరికరాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. కొత్తవి కొనుగోలు చేయాలన్న ఆకాంక్ష నెరవేరుతుంది. దూర ప్రయాణాలు, దైవ దర్శన నిమిత్తం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళకి ఆర్థిక సహాయము, మీకు చేతనైన సహాయాన్ని చేస్తారు. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు గురువుల ద్వారా శివ పురాణాన్ని వినండి. ప్రతిరోజు ప్రదోషకాల సమయంలో కావచ్చు, లేదా బ్రాహ్మీ ముహూర్త సమయంలో కావచ్చు. శివ పురాణాన్ని ఈ కార్తీక మాసంలో ఏ టైంలో మీరు విన్నప్పటికీ కూడా అత్యంత మంచి పుణ్య ఫలితాలను మీరు, మీ కుటుంబ సభ్యులు కూడా పొందగలుగుతారు. కేవలం మీరు వినటం అంటే మీరు చెవులో పెట్టుకొని వినటం కాదండి, ఇల్లంతా ఆ శబ్దం ప్రతిధ్వనించే విధంగా ఆ విధమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసి మీరు వినండి. ఎక్కువ సౌండ్ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది, పక్క వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, ఇవన్నీ మాటలు వద్దండి. దేవుడు మనకు అవసరము, దైవభక్తితోనే మనం నిలబడగలుగుతాము. ఎవరో ఏదో చెప్పారు, ఇదంతా మనం నమ్మనవసరం లేదు, మనకి ఏ ప్రయోజనాలు దక్కవు. ప్రతి ఒక్కటి మన కంటితో మనకు కనిపించాలి, కంటితో కనిపించింది కూడా నిజమేనని నమ్మాలి అన్నది ఎక్కడా లేదు. మనకు కనిపించినా కనిపించకపోయినా శ్వాస మనం తీసుకుంటున్నాము, ఊపిరి ఆడుతోంది మనకి, అంతే. దేవుడు కూడా అంతే. కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని కనిపించడం లేదు. నమ్మకం ఉంది, నమ్మకం లేదు, అవసరం లేదు. ఇది మ్యాండేటరీగా ఒక ప్రోటోకాల్ లాగా అందరూ నమ్మాల్సిందే, అందరూ చెయ్యాల్సిందే. ఈ విధంగా పెట్టుకోకపోతే మాత్రం జీవితం అనే బండి ముందుకు కదలడం లేదు. చాలా మంది బతుకులు చాలా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఇది గ్రహించి మెలగండి. అందరూ వినేలాగా, అందరికి వినపడేలాగా శివపురాణం పెట్టండి. నైట్ షిఫ్ట్ చేసుకొని నిద్రపోతున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ కూడా ఏమీ అవ్వదు. చక్కగా పెద్దలు గురువులు చెప్పే మాట చాలా వినసొంపుగా ఉంటాయి. అవి చెవిన పడడం వలన చాలా మంచిది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం చేయాలనుకున్న కార్యక్రమాలు కాస్తంత నిదానంగా చేయగలుగుతారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రేమించిన వ్యక్తితోటి వివాదాస్పదమైనటువంటి అంశాలు ఏర్పడవచ్చు. తాత్కాలికంగా ఏర్పడినటువంటి గొడవలు చిలికి చిలికి గాలివానలాగా మారి పెద్ద స్థాయి గొడవలకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. ప్రేమించాము, కలిసి జీవిస్తున్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, జాతకాలతో సంబంధం లేదు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి, మంచి ముహూర్తం చూసుకోండి, పెళ్లి చేసుకోండి, అంతవరకే. డీప్ గా డీటెయిల్స్ లోకి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగండి. లేదు గొడవలు అవుతున్నాయి, ఏవో చికాకులు ఉన్నాయి, అవతల వ్యక్తి మనల్ని మోసం చేస్తున్నారు, క్లియర్ గా ఏదో చీటింగ్ జరుగుతోంది, వదిలేసేయండి అంతటితో స్వస్తి. అనవసరమైనటువంటి ఆ సంబంధాన్ని బలవంతంగా మీరు ఒంటి చేత్తో ముందుకు లాక్కొచ్చే ప్రయత్నం చేయొద్దు. అనవసరమైనటువంటి దరిద్రాన్ని, దారిని పోయే దరిద్రాన్ని మీరు తెచ్చుకొని నెత్తి మీద వేసుకోవద్దు. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, క్లియర్ గా కొన్ని ఇండికేషన్స్ కనిపిస్తున్నప్పుడు వీలైనంత వెంటనే అవి డైజెస్ట్ చేసుకొని వదిలేసేయండి. తద్వారా మీకు మంచిది, మీ వాళ్ళందరికి కూడా మంచిది. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని పఠించండి. సాయంత్రం ప్రదోషకాల సమయంలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన తులసికోట దగ్గర చెయ్యండి.